తెలుగులో నెంబర్ 1 యూట్యూబర్ అని ఓ తెగ చెప్పేసుకుంటాడు. ఎవరన్నా చెప్పాలి కానీ నీకు నువ్వే తెలుగులో నెంబర్ 1 యూట్యూబర్ అని చెప్పి చెప్పేసుకోవటం సరే చెప్పుకున్నావు, బాగానే ఉంది. నీకు ట్రావెల్ కన్నా ఎక్కువ ఇలాంటి కాంట్రవర్సీ టాపిక్లు ఎవడో ఒకరిని పట్టుకోవటం, వాడిని కిందలాగి ఇసిరి నూకటం, వాడి మీద వచ్చే వ్యూస్ నీకు బాగా వస్తాయి, చాలు నీకు అవి. మళ్ళీ అంట ఇందాక ఒకటి స్టోరీ ఏదో పెట్టాడు, ఏమంట ఈయనంట సంపాదించేశాడంట, అవన్నీ తీసుకెళ్ళి ఇచ్చేస్తాడంట. చూద్దాం ఎంతగానో ఇస్తాడో ఏమిస్తాడో. అప్పుడు కూడా తనకి ఎవరో ఫండ్ ఇచ్చారు చాలామంది జనాలు, అవి తిరిగిస్తానని చెప్పి అయ్యి అసలు లేదు, అవన్నీ ఏం చేసావు అసలు, ఆ డబ్బులు ఏం చేసావు చెప్పు నువ్వు, తిరిగిస్తా ఇదిగో ఇచ్చా ఇదిగో ఇచ్చా ఇదిగో ఇచ్చా ఏదో చెప్పాడు. మరి ఇప్పుడు దాని గురించి అయినా సమాధానం చెప్తాడేమో చూడాలి. ఓ ఇంకా డబ్బా కొట్టుకోవడంలో నీ తర్వాత ఇంకెవరైనా నేను అది నేను ఇది వీరుణ్ణి ధీరుణ్ణి అంటాడు. అవును, అడ్వెంచర్ చేసావు కొన్ని కొన్ని నమ్మొచ్చు అలాంటివి చేసినప్పుడు, కానీ అస్తమానం నీకు నువ్వే సెల్ఫ్ డబ్బా కొట్టేసుకొని నేను అది తెలుగులో నెంబర్ 1 యూట్యూబర్ నేనే, నేను అది చేస్తాను ఇది చేస్తాను, ఆటగాడిని, అక్కడ ఆడాను ఇక్కడ ఆడాను, ఎందుకు అలా అవన్నీ చెప్పుకోవటం. చూద్దాం రాను రాను నీ గురించి వీడియోలు అనేవి వస్తూనే ఉంటాయి, అందరు చేస్తూనే ఉంటారు. నీ పతనం స్టార్ట్ అయిందని ఆల్రెడీ చెప్పాను, దాని మీద నిలబడి ఉంటాను. ఇంకొకసారి ఎవరినైనా తిడితే నిన్ను కూడా అందరు కలిసి తిట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి.